Hello friends, మీరు ఎన్నడూ చూడని చంద్రగ్రహణం అయితే ఈ రోజు రాబోతుంది. అది అలాంటి ఇలాంటి చంద్రగ్రహణం అయితే కాదు, ఇది ఎర్రటి చంద్రగ్రహణం. అంటే ఇలాంటి చంద్రగ్రహణం ఇంకెప్పుడు రాదు, అలాగే ఇంకెప్పుడు వచ్చిందే లేదు. అలాంటి చంద్రగ్రహణం ఈ రోజు రాబోతుంది. కాబట్టి ఈ రోజు మీరందరూ తొమ్మిది గంటల నుంచి అలాగే ఉదయం రెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఈ గ్రహణం అయితే ఉండబోతుంది. మీలో ప్రతి ఒక్కరూ ఈ చంద్రగ్రహణం అనేది చాలా జాగ్రత్తగా చూడండి. అలాగే గర్భిణీ వాళ్ళు బయటికి అనేది రాకూడదు. ఇలాంటి చంద్రగ్రహణం ఎప్పటికీ కూడా రాదు. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఈ చంద్రగ్రహణం ఎలా ఉంటుందంటే మొత్తము చంద్రుడు ఎర్రటి కలర్ లో అయితే మనకు కనిపించబోతున్నాడు. ఇది మనం చెప్పింది కాదు, ఇస్రో సైంటిస్టులు అయితే చెప్పారు. ఇది పలప అంటే మన ఇండియా మొత్తం కనిపిస్తుంది. అలాగే మన దేశంలో అలాగే వరల్డ్ మొత్తంలో ఎనభై మూడు శాతం వరకు మనుషులు ఈ చంద్రగ్రహణం అయితే చూడబోతున్నారు. మీరు ఈ రోజు చూస్తారా చూడరా అయితే కింద అయితే కామెంట్ చేయండి. ఇలాంటి గ్రహణం మళ్ళీ రాదు కాబట్టి ప్రతి ఒక్కరు మిస్ కాకుండా ఇలాంటి గ్రహణం చూడండి. అలాగే ఈ తులారాశి వారు అలాగే సింహరాశి వారు ఈ గ్రహణం తర్వాత కొద్దిగా ఇబ్బంది అయితే పడవచ్చని చెప్తున్నారు. కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్తున్నాను. అలాగే మీలో ఎవరైనా ఈ చంద్రగ్రహణాన్ని ఎప్పటికీ చూడలేకపోతే ఈ మీ ఇంటిపైకి వెళ్ళి సెటస్కోప్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే చంద్రుని దగ్గరతో చూసినట్టుగా ఉంటుంది. కాబట్టి కర్ణాటక నుంచి మైసూర్ దగ్గర ఈ చంద్రగ్రహణం మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందని అక్కడున్న సైంటిస్టులు అయితే చెప్తున్నారు. కాబట్టి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఈ వీడియో అక్కడి నుంచి ఒకసారి మన ఛానల్కి అయితే కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది చూస్తున్నారో లేదో తెలుస్తుంది. అలాగే మన ఛానల్ని చూస్తూ ఉండండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.